మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
సో కాంచనమ్మ గారు, మీరు భగవంతుడే తోడుగా మీ జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చారు. అమ్మ నాన్నగారుల తోడమ్మ ఎప్పుడు దూరం అయింది మీకు? అంటే ఏ వయసు మీకు అమ్మ వాళ్ళు?
ఎప్పుడండి, 2007, 2010, 10లో సెప్టెంబర్లో we offered the great Bhudevi to Lord Venkateswara for him to come and bless not only us, who should not be in a chaos, and the country which is in a chaos, the universal, what shall I say, the universal plant of the whole country, the whole nation. Not only Tamil Nadu, not only Telugu Desam, not only certain, what which Bharat Mata is full.
అమ్మా,
She is not in different pieces. It is how we take, we share. Otherwise, the whole universe where Venkatachalapati is available, omnipresent, prepared to stay in all the temples, all the purohits, everybody, they come all the way running to Tirumala, but at the same time you find lot of many temples which has been to come up. All the Tamil gods like Subramania Swami and many people have come up. బాగా పైకి ఎన్ని టెంపుల్స్ బాగా వచ్చినంటే బహుశా మన టెంపుల్స్ కన్నా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారేమో for whatever it is, the way they do the pujas.
right.
Once now and then we see watching all Subramania Swamis, like you have Malaysia Subramania Swami, Kathirkamam, Ceylon, ఇవన్నీ చూసినప్పుడు so the minds of the people వాళ్ళ యొక్క sort of, they are in search for peace.
అవునమ్మా,
They have everything, but there something missing for them.
అన్నీ ఉండి ఏదో కోల్పోయిన భావన.
డెఫినెట్గా. So as far as I'm concerned, నేను చూడండి ఏం లేదనుకుంటాను నేను. If you had asked me the question when I was the right prime time, probably I would have told you some little bit of, what shall I say, wants and desires. But now there is no question of desire. It is a clean plate where I like to laugh, I like to be more younger by talking, I like to be more younger and more informative, though not very intensely of the Puranas or legends, but I like to have an interaction with the people where they accept certain words of mine.
ఇప్పుడు కోరికలు ఏమీ లేవమ్మా. అమ్మా, మీ బాధని ఎలా హీల్ చేసుకున్నారు? మీరు బాధని ఎలా దిగమింగుకున్నారు భగవంతుడి సన్నిధిలో?
Swami, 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 Swami.
ఎందుకంటే అమ్మ, మీ లైఫ్ గురించి తెలిసిన ప్రేక్షకులు కానీ మీ అభిమానులు కానీ అనుకునేది మీరు ఇంట్లో వాళ్ళు మీ వాళ్ళే మిమ్మల్ని సరిగ్గా చూడలేదని ఒక బాధ. ఎందుకంటే మీరు ఒంటరి జీవితంతో మీరు ఏ కుటుంబం కోసం అయితే మీరు అన్నీ పక్కన పెట్టి మీరు పోరాడి సంపాదించి అందరినీ ఆదుకుని సాక్కుని అన్ని చేశారు, ఆ కుటుంబ సభ్యులు తల్లిదండ్రులే మిమ్మల్ని ఆదుకోలేదు, ఆదరించలేదు.
ఈ బాధని మీరు, ఎందుకంటే చూస్తున్న వాళ్ళ ప్రతి ఇంట్లో ఎవరికో ఒకరికి ఇలాంటిది ఉంటుందమ్మా, ఎలా సమాధాన పడ్డారన్నది క్వశ్చన్.
సమాధానం ప్రాపర్లీ స్వామి హ్యాస్ డైల్యూటెడ్ చాలా గొప్పగా. అది నేను ఏమని చెప్పలేను. హార్ట్ అటాక్ వచ్చి పోవాల్సిన పరిస్థితులు వచ్చినా కూడా దాన్ని స్మూదం చేసి ఈ వెన్నెలు కనుక తేనె పోసిన ఇది అమృతమును వెన్నెను పూసిన వెన్నెల్లాగా అది. Sometimes I touch it, I said, "Are you sleeping? నీకు బాధ లేదా?" మీరు అడిగిన question I feel within myself. నా సోల్ని అడుగుతా, నీకు బాధ లేదు? బాధ ఉన్నా కూడా దాన్ని సూపర్ సీడ్ చేసి, that goes to the credit of Gayatri, the one Pranava Swarupini, and all the gurus in her, Sathya Sai Baba, Sringeri
ఎప్పుడమ్మా heart attack?
నాకు రాలేదు.
హార్ట్ అటాక్ వచ్చిన పరిస్థితి వచ్చి
రాలేదు. రానే లేదు, నొప్పే లేదు. గ్యాస్ వల్ల నొప్పి అన్న వచ్చిందేమో కానీ హార్ట్ని ముట్టుకుంటే there are certain things where అన్నవాళ్ళు వెళ్ళిపోయిన, nothing. It has no treatment excepting Bhagavan కూడా held it.
Did you ask anybody? ఎవరైనా అడిగారమ్మా, నా సొంత తల్లిదండ్రులే నన్ను ఆదుకోలేదు, నన్ను పట్టించుకోలేదని ఒక బాధ కానీ?
ఆదుకోలేదని మాకే స్టడీ తెలుసు. జ్ఞానం ఉన్నదిగా, చదువు సంధ్య అన్నీ నేర్పారు కదా పెద్ద పెద్ద వాళ్ళు. మా తాతయ్య గారు వాళ్ళు సహస్రలింగార్చన చేస్తారు. ఆయన మూడింటికి లేచి, I'm suppose to be the dearest of the granddaughters, great dearest of the grandsons, who so much upset. నాకు ఫైనల్గా said, "Get lost from this house." దేనికోసం ఉన్నానో కారణం ఆయనకి తెలుసు. నేను వెళితే నేను నన్ను ఉంచుతారా? నాకేంటి, suppose I'm talking to all of you, somebody disturbs అనుకోండి, మీకేమవుతుందంటే ఒక పర్టికులర్ స్ట్రైట్గా వెళ్ళే still beautiful lake is steady. When somebody throws a stone, all of us go. We lose the track of the mind and thereby it cannot be connected at all, connected in different form, right?
అవును.
ఇప్పుడు ఒకసారి షేక్ చేసిన తర్వాత అన్నారనుకోండి, ఓహో అంటే కావాలా? నో, మీరు you have to go introspect, you have to study. ఆవిడ చెప్పింది కరెక్టా? చెప్పుడు మాటలు వినాలా? చెప్పిన మాటలు వినకుండా మనం అనలైజ్ చేయాలా?
అవును.
నేనెందుకు చెప్పలేదు? ఎంతమంది ఉన్నారు తమిళనాడులో? నన్ను అడిగారు, ఎప్పుడు నీంగ ఇల్లు వదిలి ఎప్పుడు పోగలా నీంగ? நாங்கள் எங்க நாங்கள் இல்லை. నన్ను నా కళ్ళలో they see, I can see many big people. అట్లా అంటే నా నోటంపటి నేను ఇంత మారి ఇట్లా ఉంది అని చెప్తానే. నాకెక్కడ షాక్ అంటే is this is life?
నేను దాన్ని ఎక్సెప్టింగ్ హ్యాపీనెస్, లేకపోతే అంతంత ఫ్యామిలీస్ అంతంత ప్రాపర్టీస్ మెయింటైన్ చేయాల్సిన అవసరం నాకు లేదు. As a matter of fact మామూలుగా చెప్పేదంటే మనిషికి మించిన ఆస్తి కానీ పాస్తిగా ఉంటే భారం. You have to lose one thing, either you lose the life or lose the family or రోగిష్టి వాళ్ళై నాశనం అయిపోవడం. These are all the strictures of మహా స్వామి భగవంతుడు.
Principles.
నీకు అన్నీ కావాలంటే కుదరదు. You have to win something, you have to lose something. How is it?
ఒకటి కావాలంటే ఒకటి కోల్పోవాలి.
భగవద్గీతలో why they you do the యాగం హోమం అది అంటే the more you please the five elements they come to you very close. Simple as all that.
కానీ అమ్మ ఈ క్రమంలో ఆస్తుల కోసం అయిన వాళ్లతో పోరాటం, సొంత మీరే ఇంటికి కొడుకై అన్నీ చేసినప్పుడు తల్లిదండ్రులు మిమ్మల్ని ఆదరించకపోగా మీకు పెళ్ళిన కానివ్వలేదు అనే ఒక అపకీర్తో, అపోహో, లేకపోతే ఒక అపవాదో ఏదో ఉంటుంది బయట. ఇది ఎంతవరకు నిజమమ్మా?
యథార్థమే, యథార్థమే. ఎందుకంటే మధ్యన మాకన్నా మించిన వాళ్ళు ఎవరో సోలు వచ్చారని ఒక అపోహతో వాళ్ళు బతికారు. అది మేమే ఎదురు తిరిగి ఉంటే బహుశా మేము వాళ్ళని కోల్పోయేవాళ్ళం కాదు. అది చెయ్యింది తప్పైంది. అంటే వైలెన్స్ అండ్ నాన్ వైలెన్స్లో నాన్ వైలెన్స్ ట్రెండ్ తీసుకున్నది చాలా తప్పైంది. అంటే సర్టన్ టైమ్స్ నువ్వు ఉండాల్సిందే, నేను చెప్పింది వినాల్సిందే అనే పద్ధతి బాగుండేది.
తప్పు. అవునమ్మా.
The whole lot I would have left the whole thing with all happiness with somebody whom I wanted and lived. అది జరగకుండా పోవడానికి కారణం అది కూడా, that mistake also is mine.
ఎందుకమ్మా? అంటే మీరు సర్దుకుపోదాం అనుకున్నారా?
సర్దుకుపోవడం కాదు, మారుతారేమో మారుతారేమో అని hope.
మారుతారేమో అని.
Then later when it went on with that boy who was of no use to anybody, and he was taken away by Lord Venkateshwara for the simple mistake that he had taken money for our own property. అంతకన్నా అత్యాక్ష ఇంకేం చెప్పలేను, ఇంకేం నిదర్శనం.
అవునమ్మా.
He went with all the cuts in the ambulance without even a word to all of us. అన్ని సంవత్సరాలు అక్కడ ఉండి భోంచేసి సొంత పిన్నమ్మ కొడుకు. సో
ధ్వంసం చేశాడు.
మీకేమవుతుందంటే ఒక sort of you have been working energy అంతా పోసి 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 ఎంత ఎనర్జీ అండి to talk to somebody, to convince somebody, ఇంకోళ్ళకి చెప్పి సంజాయిషి చేసి ఎక్కడెక్కడ సర్దుని ఆన్ స్పాట్. నాకు కొంచెం అఫీషియల్ టైప్ నేను. ఇప్పుడు నేను ఎక్కడికైనా ఇప్పుడు సపోజ్ I want to ఏదైనా క్షేత్రాలకు వెళ్ళాలంటే పుట్టపర్తియో లేకపోతే తిరుమల ఎక్కడికి వెళ్తే నాకు నా Gurkhas team whom I have retinue, I have 7-8 Gurkhas So I must give them the salary payment, ఎందుకంటే I have been in airlines.
అవును.
We have a timing for that. నాకు వెళ్ళిపో, సపోజ్ I go away, ఓ 10 రోజులు 15 రోజులు అవుతుందంటే వాళ్ళకి భోజనాలకు కానీ ఏదైనా కొనుక్కోవడానికి వెళ్ళదు. 28th, 25th, one week ముందే అడ్వాన్స్గా ఇచ్చేయడం నాకు అలవాటు. Once I got, I went away to Puttaparthi with my mother and father. So I was struggling. I said, these people, how are they going to live? ఎట్లా వీళ్ళకి రైస్ ఎట్లా, వీళ్ళకి పప్పులు ఎట్లా, బియ్యం ఎట్లా, ఎట్లా కొనుక్కుంటారు అన్న వాతావరణంతో నేను ఊరికే స్వామికి is got terrific, ఒక్కొక్క డిపార్ట్మెంట్ అన్ని షెడ్సే, లడ్డు చేసే షెడ్డు, ఎవ్రీబడి వెల్స్ రాండి రండి కూర్చోండి మాతో లడ్డు కట్టండి, వెజిటబుల్స్ కట్టింగ్ అక్కడికి వెళ్తాను అన్ని చోట్ల. అంటే ఏంటంటే నేను వెళ్ళడానికి ఎవరితో చెప్పేది? స్వామితోనే చెప్పాలి. స్వామి will be thinking, why వచ్చిందని ఇంత హరి, నేను అదే అనుకోవచ్చు కదా. I do not know what Swami will be think, సర్వాంతర్యామి. So ఉన్నట్టుండి ఏమైనా విభూతి అడిగాను. విభూతి అడిగేటప్పటికి ఏదో ఒక రోజు అయిన తర్వాత ఇప్పుడు స్వామి సీమ్స్ టు అమ్మని అడిగినట్టున్నారు, ఏంటి తొందరపడుతుంది, ఎక్కడికే వెళ్ళాలని, వెళ్ళిపోమను. నన్ను వచ్చి నువ్వేనే ఎక్కడికైనా వెళ్తా అన్నావా? ఎక్కడికి వెళ్తా అన్నాను? లేదే అన్నా. విభూతి అడిగాను అంటే that means I'm taking leave of you అని చెప్పడమే కదా. విభూతి అడగంటే it is as good as నమస్కారం. నేను విభూతి అడిగింది నిజమే, ఎక్కడికి వెళ్ళాలి నువ్వు, ఎక్కడికి లేదే అని. సడన్గా I find ఒక పిక్చర్లో పెద్ద వేషం కాదు, this is Swami trick. అంటే నేను ఎందుకోసం వెళ్ళాలని అనుకుంటున్నానో దానికి నాకు హెల్ప్ చేయడం. ఎన్టీ రామారావు డ్రైవర్ రాముడు అని పిక్చర్ తీస్తున్నారు, సత్యనారాయణకు వైఫ్ వేషం కావాలి. పుండరీకాక్ష బలరాం గారు వాళ్ళు పుట్టపర్తికి వచ్చి కూర్చున్నారు, వాళ్ళకి ఎట్ట తెలుసు అక్కడికే పోయి ఉంటుంది.